హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు అయితే మంచి చిన్న హార్వెస్ట్ అండి. మంచి చిన్న హార్వెస్ట్, పెద్దది కాదు, చిన్నదే కానీ సూపర్ హార్వెస్ట్. మీరు పూర్తిగా చూసిన తర్వాత సూపరా కాదా అనేది చెప్పండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. Welcome to my channel housewife creatives gardening channel అండి. మనకు midde thota ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఈ మధ్య హార్వెస్ట్లు చిన్న చిన్న హార్వెస్ట్లు అయినాయి. ఇవాళ కొంచెం బెటర్ హార్వెస్ట్ అన్నట్టు. ఓకేనా? ఇగో ఈడ తోటకూర ఉంది, తోటకూర కట్ చేసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయండి. ఇదైతే సీడ్స్ రెడీ అయినాయి, కట్ చేసి కుండీలో వేస్తా. అసలు తోట పనులు చాలా అవుతున్నాయండి. ఇక్కడ చూడండి, కలుపు తీసి కింద ఇగో కలుపు తీసేసి ఇగో కొత్త మొక్కలు నాటుతూ, తర్వాత నిన్న అన్ని మొక్కలకు కంపోస్ట్ ఇచ్చాను. వేపపిండి కంపోస్ట్ కలిపి ఇచ్చానండి. ఒక 4-5 మొక్కలు ఉంటే సరిపోతుంది. తోటకూర మరీ ఎక్కువైపోతుంది అని చెప్పి దాదాపు అన్ని మొక్కలు తీసేసిన అండి. ఎందుకంటే మెయిన్ మనం వేసుకున్న మొక్కల్ని రాణిస్తలేదు. మనకి ఎంత అవసరమో అంతే ఉంచుకొని మొక్కలు తీసేస్తే అయిపోతుంది అని చెప్పి ముదిరిన మొక్కలన్నీ తీసాను. మంచి ఆకు వచ్చిందండి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి, ఇగో పొడుగు బెండ పులుసు, తెల్ల బెండ అండి, ముళ్ళ బెండ అంటారు. పులుసుకు సూపర్ ఉంటది. ఇక్కడైతే స్టార్ బెండ, దీనికంటే సీడ్ ఇది బాగుంది. ఈ రెండు సీడ్కి వదిలేద్దామండి. అసలు ఇది తెంపేస్తే బెటర్ ఏమో, లేతగానే ఉంది. అసలు ఈ స్టార్ బెండ కూడా పులుసుకే బాగుంటున్నాయండి. ఇది ఒకటి సీడ్కి వదిలేసాను. ఇది స్టార్ బెండ అండి, ఇది కూడా ఇది విత్తనానికి వదిలేసిన. ఎందుకంటే ఇలా చూడండి, దీనికంటే కొంచెం ఎక్కువ స్టార్ షేప్ ఎక్కువ వచ్చింది, అందుకే ఇది ఉంచేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇగో పొడుగు బెండ చాలా లాంగ్ ఉంటదండి. ఇది ఎప్పటి నుండో సీడ్ కాపాడుతున్నా, మళ్ళీ సీడ్ వదిలేసిన అండి. ఇది ఒక్క కాయ వదిలేసినాను. ఎప్పుడు కానీ విత్తనానికి వదిలేటి మొదట వచ్చిన కాయలు వదిలేసినాం అనుకోండి, జర్మినేషన్ రేట్ ఎక్కువ ఉంటదండి. మొక్క రావడమే చాలా హెల్దీగా వస్తది అలా ఫస్ట్ వదిలేస్తే. ఎందుకంటే కాయ బలంగా వస్తది, విత్తనాలు కూడా బలంగా ఉంటాయి, మొలకెత్తడం బాగా మొలకెత్తుతాయండి. ఇక్కడ గ్రీన్ మిర్చి కట్ చేసుకుందాం. మంచిగా వస్తున్నాయండి మిరపకాయలు. ఇవైతే కొంచెం మంచిగానే కారము దండిగా ఉన్నాయండి. కారం ఇది ఈ కలర్ ఎంత దండిగా ఉందో కారం కూడా అలాగే ఉంది. ఇది చూడండి ఎంత డార్క్ ఉన్నాయో. ఇటు నుండి వస్తా, ఇక్కడ ఉన్నాయి మల్బరీ. ఈ సమ్మర్ లో పోయింది, ప్రతి సమ్మర్ ఒక మల్బరీ పోతుంది. ఇది కొమ్మ నాటుకున్నా, మంచి పని చేసిన అండి కొమ్మ నాటుకొని. నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలే పోతుందని, కానీ అది పోవడం వల్ల ఇది ఉండడం వల్ల కొంచెం హ్యాపీగా ఉన్నా అండి. లేకుంటే బాధపడేదాన్ని, మళ్ళీ కొత్తది కొనుక్కో రావాల్సి వచ్చేది. ఇక్కడ చూడండి, ఇది బజ్జి మిర్చి, మిరపకాయలు మంచిగా పొడుగు పొడుగ్గా అవుతున్నాయి. ఇది ఇక్కడ బ్లాక్ మిర్చి ఒకటి పెట్టినా అండి, మంచి హెల్దీగా వస్తుంది మొక్క. ఇక్కడ చూడండి బచ్చలి చూసారా, ఇది ఎంత బాగా వచ్చింది చూసింది, మంచిగా బలంగా వచ్చిందండి. ఇదైతే కాడతో పాటు వండుకోవడమే అండి, చక్కగా పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి వేసుకోవచ్చు. ఇంకా దీంతో ఏమేమి రెసిపీస్ ఉంటాయో ఒకసారి నాకు చెప్పండి. అందరికీ అన్ని తెలియవు కదా, నాకైతే కొన్ని రెసిపీస్ తెలుసు, మీకు తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. బచ్చలాకు కూడా వచ్చింది, సూపర్ హెల్దీగా ఉందండి బచ్చలి అయితే, చాలా లేతగా సూపర్గా ఉంది. ఇది సీడ్ వదిలేసిన అండి, సీడ్స్ స్టార్ట్ అయినాయి. ఇవైతే సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఈ లోపు వర్షం వస్తే మొక్క డిస్టర్బ్ అయిపోతుంది. ఇక్కడ వంకాయ పెట్టినాను, ఒకటి చెట్టు చిక్కుడు పెట్టినా అండి, ముడతొచ్చింది. కొంచెం పుల్ల మజ్జిగ ఇంగువ స్ప్రే చేయాలి. ఇక్కడ తెల్లగల్జేరు ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. తెల్లగల్జేరు అయితే ఈ సీజన్లో అసలు ఎప్పుడు తిననంత వచ్చిందండి. ఇక్కడ చూసారా, ఇగో అల్లనేరేడు పళ్ళు తిన్న తర్వాత వేస్తే మొలకొచ్చింది. ఇదైతే నాటు పెట్టాను. ఎట్లాగూ మనము గ్రాఫ్టెడ్ అయితే త్వరగా వస్తుందండి, ఇదైతే 4-5 ఇయర్స్ పడుతుంది కావచ్చు. మొలకొచ్చిన దాన్ని మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పి ఉంచేసానండి. నాకు అదొక కోరిక ఉండే అల్లనేరేడు చెట్టు పెట్టాలని, దాని అంతట అదే వచ్చింది. అంకుల్ అన్నారు అంత పెద్ద పెద్దవి పెట్టుకొని ఇబ్బంది పడకు అన్నారు. ఎందుకంటే నీ పెన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి కష్టపడక ఎక్కువ, ఏవైతే కూరగాయలు అవసరమో అవే పెట్టు, ఎక్కువ ఇబ్బంది పడకు అన్నారు. కానీ మన కోరిక నెరవేరింది, దానంతట అదే మొక్కొచ్చిందండి.
ఇక్కడ చూడండి, ఇగో చెమ్మకాయలు మొన్న 2 కట్ చేసుకున్నాము, ఇప్పుడు ఇగో వచ్చినాయి. ఇదైతే నేను సీడ్కి వదిలేసిన చెట్టు చెమ్మ. విత్తనం ముఖ్యమండి మనకు, ఫస్ట్ విత్తనాలు తర్వాతనే మిగతాయి అన్ని. ఇగో ఇక్కడ మంచిగా తోటకూర ఉంది సూపర్గా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా లేతగా ఉందండి. చాలా రోజులైంది ఈ మధ్య నేను తోటకూర హార్వెస్ట్లు మీకు చూపించక. నార్మల్గా పైకి వస్తున్నాను, కట్ చేసుకొని వెళ్ళిపోతున్నా అండి. అసలు నిజం చెప్పాలంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే వచ్చి కట్ చేసుకుంటున్నా అండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, సూపర్ ఉందండి ఇదైతే. గోరుచిక్కుడుకాయలు అస్సలే కాయ వస్తలేదు, వీటిని తీసేస్తాయి ఇక. నా అంత చెట్లు పెరిగినాయి కానీ కాత లేదు అని ఎన్నోసార్లు మీకు చెప్పిన. లాస్ట్కు నేను మొన్న డిసైడ్ అయినా అండి, కుండీలన్నీ వేస్ట్ అవుతున్నాయి, ఈ సీడ్ బాగాలేదేమో తీసేస్తా అని. నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక చూడండి, నిన్న ప్రూనింగ్ చేసిన కింద ఆకులన్నీ తీసేద్దామని తీసేసరికి కాయలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక చూడండి, ఇదిగో పూత కాయలు ఇగో గుత్తులుగా స్టార్ట్ అయినాయి. ఎంత సంతోషం అయిందంటే చెప్పరాదు. ఇక ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇక మనకు గోరుచిక్కుడుకాయ హార్వెస్ట్లు కూడా ఉంటాయి. ఎప్పుడైనా మనకు గోరుచిక్కుళ్ళు మంచిగా వచ్చేటి, ఈసారి ఏమైంది నాకు అదోటి దిగులు పట్టుకుంది, ఎందుకు రావట్లేదు అని చెప్పి. అలాంటిది సర్ప్రైజ్ ఇచ్చింది, తీసేస్తా అంటావా అని చెప్పి కాయలు స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, ఇంకా మనకు కాయలు వచ్చేస్తాయండి. ఇదిగో ఇప్పుడు ఎక్కువ లేవండి, కొన్ని కాయలు ఉన్నాయి. మంచి అలసందకాయ మార్నింగే తెంపిన అలసందకాయతో పాటు మనం చేసుకోవచ్చు కర్రీ. ఇవాళ మంకీస్ కనబడ్డాయండి. కనబడ్డ వెంటనే పైకి వచ్చేసి నేను అలసందకాయ తెంపుకొని వెళ్ళినాను. అలసందలు అసలు ఉంచవండి అలసందకాయని మాత్రం. ఇది ఈడ వంకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నా. ఈసారి కొంచెం హార్వెస్ట్ బెటర్గా ఉందండి. మీరేమంటారు చెప్పండి, బెటర్ ఉందా లేదా చెప్పండి. కొంచెం ఉన్నంతలో బెటర్ అండి. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి.
మొక్కలు చిన్నగా, కాయలు ఎక్కువ. ఇదైతే మరీ ఇంత ఉందండి, లిట్కి లిట్కి సూపర్గా వస్తున్నాయి కాయలు. ఇక్కడ కూడా గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి. నేను నిన్న సడన్ గా చూసి షాక్ అయిపోయినా అండి. ఎక్కువ లేవు, నేను అదే చెప్తున్నా కదా ఆంటీ, మీరు షాక్ తిన్నారు కానీ ఏమున్నాయి ఆంటీ కొన్నే కదా అని మీరు అనొచ్చు. కానీ అసలే లేని దానికంటే ఖాతా స్టార్ట్ అయిందంటే సంతోషమే కదండి. ఇవి ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూడండి. ఇవి ఎల్లో రెయిన్ లిల్లీ సీడ్స్ అండి. ఇదిగో చాలా మంది అడుగుతున్నారు, ఇవైతే కలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇగో మిర్చి ఎంత సూపర్గా ఉందో, అసలు గుర్తులే అండి. ఇదిగో ఒక ఫోటో తీయండి, ఇట్లా కట్ చేసుకుందాం కొన్ని ముదిరినాయి. ఇదిగో ఎంత పొడుగు పొడుగు ఉన్నాయి, సూపర్గా వచ్చినాయండి. ప్రతి ఇయర్ గోరుచిక్కుళ్ళు మనకి మిర్చి ఇవన్నీ సూపర్గా వస్తాయి. ఈసారి గోరుచిక్కుడు ఏమైందబ్బా అనుకున్నా, నేను అనుకున్నాడు ఆలస్యం లేదు, మనకు రిజల్ట్ కనబడింది. ఇది ఎంత బాగున్నాయి కదా, పొడుగు పొడుగ్గా సూపర్గా ఉన్నాయండి. మిర్చి అండి, బ్లాక్ మిర్చి కూడా కట్ చేస్తున్నా. కొన్ని విత్తనానికి ఇక్కడ ఉన్నాయి వదిలేస్తా, ఎందుకంటే ఇవి బలంగా ఉన్నాయి. ఇది కొత్తగా వచ్చిన కొమ్మ అండి, దానికి మంచిగా వచ్చింది, అందుకే ఆ మూడు విత్తనానికి వదిలేసిన. అసలు ఎంత బాగున్నాయి కదా మిర్చి, ఇదిగో బ్లాక్ సూపర్ ఉన్నాయండి. మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. ఇవి తెంపినామనుకోండి మళ్ళీ వచ్చేటి బలంగా సైజు పెరిగి మంచిగా వస్తాయి. ఇవి ఇలాగే చెట్టు మీద వదిలేస్తే ఉన్న బలం అంతా ఇది తీసుకొని మిగిలిన చిన్న చిన్నగా అట్లా పూత నిలబడకపోవడము అలా జరుగుతుంది. నిన్న కంపోస్ట్ అయితే ఇచ్చిన అండి. నేనైతే ఎక్కువ కిచెన్ కంపోస్ట్ వాడతా, మీ అందరికీ తెలిసిన విషయమే. మ్యాక్సిమం కిచెన్ కంపోస్టే అండి నేను వాడేది. ఏం కొనే పని లేకుండా చక్కగా ఇంట్లో వచ్చిన వేస్ట్తో, తోటలో వచ్చిన వేస్ట్తో కంపోస్ట్ చేసుకొని మొక్కలకి ఇచ్చామంటే అవి మళ్ళీ మళ్ళీ మనకు తిరిగి ఇలా సూపర్ హార్వెస్ట్లు ఇస్తాయండి. సూపర్గా వచ్చినాయి.
చాలా వచ్చినాయండి ఈసారి బ్లాక్ మిర్చి. అన్ని తెంపేస్తున్నా. అన్ని తెంపితే మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి మళ్ళీ కాత వస్తుంది. ఈ నిజం చెప్పాలంటే ఇంత పెద్ద హార్వెస్ట్, ఇన్ని బ్లాక్ మిర్చి రావడం ఇదే మొదటిసారి అండి. ఇది ఇక్కడ చూడండి, ఇది తోటకూర అండి, ఆకుకూర, ఇది ఒక రకంది. ఇదైతే మొదటిసారి హార్వెస్ట్. ఇక్కడ చూడండి చుక్కకూర ఉంది, కట్ చేసుకుందాం. సూపర్ వచ్చిందండి చుక్కకూర అయితే ఈసారి. ఇది మొదటి హార్వెస్ట్ అండి. మంచిగా హెల్దీగా వచ్చింది ఆకు. ఈ చుక్కకూర అంటే మీకు ఏం కర్రీ గుర్తొస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి, దేంట్లో ఇష్టము అనేది. ఇది ఎంత ఫ్రెష్ ఉంది చూడండి. మొక్కలు డిస్టర్బ్ కాకుండా మనము కూరగాయలు కట్ చేసుకోవాలండి, అప్పుడే అవి మళ్ళీ కాత మంచిగా వస్తుంది. మనం ఇలా లాగి లాగి వాటిని కట్ చేసినామంటే డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ మొక్క కోలుకోవడానికి టైం పడుతుందండి. చాలా జాగ్రత్తగా, చిన్న పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూస్తామో మొక్కల్ని కూడా అంతే జాగ్రత్తగా చూడాలి. అప్పుడే మొక్కలు మనకు మంచి హార్వెస్ట్లని ఇస్తాయి. సూపర్. ఇవాళ అన్ని ఆకుకూరలే అండి. ఓ ఇందులో ఒకటి బచ్చలి ఉంది, ఇదిగో ఇంకొకటి, అరే నాటుకుంది ఇది. ఇదిగో మనము ఒక 1-2 మంత్స్ బ్యాక్ అదేంటి వంకాయ కొమ్మలు విడిచిపెట్టాం కదా, ఇగో ఇక్కడ నాటుకుందండి ఇది. అదే ఇది చూడండి చక్కగా నాటుకుంది. కొత్త చిగుళ్ళు కూడా స్టార్ట్ అయినాయి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి ఎంత మంచి హార్వెస్ట్, నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది, సాటిస్ఫాక్షన్ వచ్చిందండి ఈరోజు. నేను పడిన కష్టానికి ఈ రోజు తృప్తి ఉంది నాకు. ఏమంటారు, చిన్నదే కావచ్చు కానీ తృప్తికరమైన హార్వెస్ట్. చూడండి ఇగో తోటకూర, గ్రీన్ మిర్చి, ఇక్కడ బ్లాక్ మిర్చి. ఇక చూడండి మిర్చిలో 3 రకాలు చూసారా, black, dark green, light green. ఇదేమో తెల్లగల్జేరు, ఇది బచ్చలి, కొన్ని గోరుచిక్కుళ్ళు, ఒక 2 బెండకాయలు అండి సాంబార్లోకి, ఒక 4-5 వంకాయలు ఒక 2 డేస్ అయితే మళ్ళీ వంకాయలు వస్తాయి. చుక్కకూర కొంచెం ఎక్కువ వచ్చింది. తర్వాత తూటుకూర, తోటకూర కాదండి తూటుకూర అంటారు. ఇంకా దీనికి ఏమన్నా పేరు ఉంటే మాత్రం మీరు మెసేజ్ చేయండి. తోటకూర లాగానే వండుకోవచ్చు, తోటకూరలో కలిపి కూడా వండుకోవచ్చు అండి, పప్పులో వేసుకోవచ్చు. ఎలాగైనా మనకు నచ్చినట్టుగా మామూలుగా ఆకుకూరలు ఎలా వాడతామో అలాగే టమాటాలో వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.